చంద్రబాబు ప్రత్యేక హోదాను చంపేశాడని ycp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆగ్రహించారు. సీఎం స్థాయిలో ఉండి కూడా చంద్రబాబు హోదా కోసం పోరాడకుండా ఉద్యమాన్ని ఉక్కుపాదంతో అణిచివేస్తున్నాడని jagan మండిపడ్డారు. నల్లపాడు రోడ్లోని మిర్చియార్డు పక్కన గతంలో ప్రత్యేక హోదా సాధన కోసం jagan నిరాహార దీక్ష చేపట్టిన ప్రాంగణంలో జరిగిన యువభేరి సదస్సులో jagan విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రభుత్వ సహకారం లేకుండా రాష్ట్రాభివృద్ధి సాధ్యం కాదు. హైదరాబాద్ నగరాన్ని గమనిస్తే BBL, BHEL, ICRISAT, CCMB, IICT, ECIL, DRDL, DMRL వంటి ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇవాళ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ప్రభుత్వం అందించిన తోడ్పాటుతోనే అభివృద్ధి సాధించాయి. అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నా గవర్నమెంట్ సాయం లేకపోతే ఎలా అభివృద్ధి చేయగలం? ఈ అభివృద్ధిని ముందుకు తీసుకునే పరిస్థితి లేకపోతే భవిష్యత్ ఏంటి? మరో మెట్టు మనమంతా కూడా పైకి ఎదగాలి. దీనికి ప్రత్యేక హోదా ఒక్కటే బ్రహ్మాస్త్రం. ఈ ప్రభుత్వానికి ఇది తెలియనిది కాదు. గతంలో చంద్రబాబు కూడా ఇదే విషయాన్ని మాట్లాడారు. గతంలో వెంకయ్య కూడా పార్లమెంట్లో మాట్లాడారు. ఖచ్చితంగా హోదా ఇవ్వాల్సిందేనన్నారు. ప్రత్యేక హోదా అంటే మన పిల్లలకు మన ప్రాంతంలోనే, మన జిల్లాలోనే, మన రాష్ట్రాల్లోనే మంచి జీవితంతో పాటు జీతంతో ఉద్యోగాలు రావడమే అన్నారు. ఉద్యోగాల కోసం వేరే రాష్ట్రాలకు వెళ్ళడం కాకుండా వేరే రాష్ట్రాల నుంచి మన ప్రాంతానికి రావడమే ప్రత్యేక హోదా అన్నారు. ఇటువంటి ప్రత్యేక హోదాను చంద్రబాబు దగ్గరుండి వెన్నుపోటు పొడుస్తున్నారు. పోరాటం చేస్తున్న వారిని అణచివేస్తున్నారు. హోదా కావాలని బంద్ చేస్తే దగ్గరుండి ఆర్టీసీ బస్సులు తిప్పుతారు. ధర్నాలు చేస్తే నీరుగార్చే ప్రయత్నాలు చేస్తారు. పిల్లలు పోరాటం చేస్తే పీడీ యాక్ట్ కేసులు పెడుతున్నారు. శాంతియుతంగా క్యాండిల్ ర్యాలీ చేస్తామని పిల్లలు ముందుకు వస్తే ఇదే చంద్రబాబు దగ్గరుండి ప్రతిపక్ష నాయకుడిని కూడా ఎయిర్పోర్ట్లోనే రన్వేపై ఆపారంటూ jagan ఆగ్రహించారు. తన అన్నను కత్తిపోటుతో పొడిచిన రోమన్ చక్రవర్తితో చంద్రబాబును పోల్చారు jagan. మొత్తానికి యువభేరిలో బాబు పైన భారీగానే విరుచుకుపడ్డారు jagan. అది సంగతి.